కడప ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. కడప పార్లమెంటు పలి పరిధిలో వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిలారెడ్డి ఎంపీగా పోటీ చేస్తున్న నేపథ్యంలో ఈ ఎన్నికలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. ఈ ఎన్నికల్లో షర్మిల, వివేక కుమార్తె సునీత ఒకే అంశాన్ని ప్రధానంగా తీసుకొని ప్రచారంలో కొనసాగిస్తున్నారు. వివేక హత్య అంశంపైనే కడప రాజకీయం మొత్తం తిరుగుతున్నటువంటి పరిస్థితి. మనతో మాట్లాడడానికి ఐదేళ్లుగా న్యాయ పోరాటం చేస్తున్న వివేక కుమార్తె సునీత మన దగ్గర ఉన్నారు. మేడం నమస్తే మేడం. ఐదేళ్లుగా మీరు మీ తండ్రి గారి ఆ హత్యకు సంబంధించి న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు. కానీ న్యాయం జరగకపోగా ఇప్పుడు ఎన్నికల సందర్భంలో ప్రజా కోర్టులు తీర్పు కోసం ఎదురు చూస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది మీ ఐదేళ్ల పోరాటానికి సంబంధించి?
మా ఐదేళ్ళు అయింది నాన్నగారు వివేకానంద రెడ్డి గారు చనిపోయి, మర్డర్ చేయబడి, హత్య చేయబడి ఐదేళ్ళు అయింది. ఐదేళ్ళ క్రితం ఎప్పుడు జరిగినప్పుడు అది ఎవరు చేశారో, ఎందుకు చేశారో తెలియదు. ఆ ఆన్సర్ కనుక్కుండేదానికని ఏం చేయాలి, నాన్నను ఎందుకు ఇంత దారుణంగా చే చంపారు అన్నది తెలియాలి. అదొక్కటే నాకు మైండ్లో ఉన్నింది, ఇంకా వేరే ఏమీ లేదు. సో ఏం చేయాలి అనుకుంటే ఏం చేయాలి, ఇప్పుడు ఎన్ని రోజులు కష్టపడ్డామని కాదు, ఈ రోజుటికి కూడా కంప్లీట్ డీటెయిల్స్ రావట్లేదు బయటికి. సో ఈ పోరాటం జరుగుతూనే ఉంటుంది. ఒక రోజు అయినా సరే, ఐదు రోజులు ఐదేళ్ళైనా సరే, ఇంకో ఐదేళ్ళు పదేళ్ళు అయినా సరే ఆన్సర్ కంప్లీట్గా రావాలి. అండ్ మెయిన్ రీజన్ ఇది ఎందుకు మొదట్లో ఎందుకు కను ఎందుకు చేశారు, ఎవరు చేశారు అని కనుక్కోవాలి తో స్టార్ట్ అయినది. అప్పట్లోనే ఇంకా ఇది వదిలేద్దామా, పోతే పోయింది అనుకుంటే నాకు అనిపించింది ఇట్లే వదిలేస్తే మళ్ళీ ఈ ప్రాంతం, పులివెందుల ప్రాంతం మళ్ళీ ముప్పై ఏళ్ళ క్రితంలాగా ఫ్యాక్షన్లలాగా ఫ్యాక్షన్ల ప్రదేశంలాగా తయారవుతుందని. అట్లా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? నాన్న చెప్పేవాడు ఇట్లా జరగకూడదు, ఫ్యాక్షన్లు ఉండకూడదు అని చెప్పి. ఫ్యాక్షన్లు పోవాలంటే డెవలప్మెంట్ ఉంటే సరిపోతుంది అనుకున్నారు. డెవలప్మెంట్ చేశారు రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు కలిసి పులివెందులకి చాలా చాలా డెవలప్మెంట్ చేశారు. ఎంత డెవలప్మెంట్ చేశారంటే ఇంకో ఊరు నుంచి ఇక్కడికి వస్తే వాళ్ళు ఈర్ష్యపడేంత డెవలప్మెంట్ చేశారు. అంత డెవలప్మెంట్ చేసినా కానీ ఈ మెంటాలిటీ అయితే ఎందుకు పోలేదు?
ఈ మెంటాలిటీ పోవాలంటే, మానవత్వం ఉండాలంటే ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి పనిష్మెంట్ వస్తే తప్ప ఎట్లా ముందుకెళ్తాము? సో ఆ ఉద్దేశంతో ఇది కంటిన్యూ చేయడం జరిగింది. సో నా పర్పస్ సర్వ్ కావాలంటే ఎవరు చేశారో వాళ్ళకి శిక్ష పడితే తప్ప మళ్ళీ ఇట్లా జరగకుండా ఉండదు. సో నా పోరాటం అయితే జరుగుతూ ఉంటుంది. ఒక ఆఫీసర్ని కలిసినప్పుడు చెప్పారు నాకు, అమ్మ కడప కర్నూలులో ఇట్లాంటి సహజమే కదా, ఎందుకు మీకు ఇంత షాక్ అయింది ఇట్లా జరిగింది అని చెప్పి అని. I I was hurt, నాకు బాధ అనిపించింది అట్లా చెప్తే, ఇట్లా జరగకూడదు అని. నాకు అట్లా అనిపించిందంటే ప్రజలకు కూడా అట్లే అనిపిస్తుంది కదా. సో ప్రజలకి కూడా మన ప్రదేశం, మన ఊరు బాగుపడాలనే ఐడియా ఉంటుంది. అందుకు ప్రజలకు ఒక అవకాశం ఉంది. వాళ్ళకి వివేకానంద రెడ్డి అంటే అభిమానం ఉంది ఒకటి, ఇంకొకటి మన ఊరు బాగుపడాలి, మన ఊరు బాగుపడాలంటే నేరస్తులకు శిక్ష పడాలి. పులివెందుల ప్రజలు చాలా చూశారు ఇట్లాంటి, వాళ్ళకి తెలుసు మన మన ఊరు బాగుపడాలి, మన ఊరు బాగుపడాలనే ఆశ వాళ్ళకు కూడా ఉంటుంది. సో దానికోసం కూడా ఇది సహించరు. మన ఊరు బాగుపడేదానికి, వివేకానంద రెడ్డి గారికి రాజశేఖర రెడ్డి గారికి న్యాయం జరగడానికి, ఈ పోరాటానికి న్యాయం జరగడానికి ఏ కారణమైనా చెప్పండి, ఖచ్చితంగా ఈ ప్రజా తీర్పు న్యాయం వైపే ఉంటుంది.
ఈ ఈ ప్రచారంలో షర్మిల మాటలు, సునీత మాటలు ప్రత్యర్థులకు బాణాల్లా గుచ్చుకుంటున్నాయి. వాళ్ళు చాలా సంకట స్థితిలో ఉన్నారనేటువంటి చర్చ జిల్లా వ్యాప్తంగా జరుగుతుంది. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఎవరైనా తప్పు చేసింటే ఆ గిల్టీ కాన్షియన్స్ అన్నది ఉంటుంది, నేరం చేశాము అన్న భయం ఒకటి ఉంటుంది, అందుకు వాళ్ళకు గుచ్చుతుంటుంది. నేను తప్పు చేయలేదనుకో, నా మీద ఎన్ని అభాండాలు వెయ్యి, నాకెందుకు భయం ఉంటుంది, నాకెందుకు దిగులు ఉంటుంది? ఇప్పుడు చేసేది వాళ్ళు చేసేది కూడా అదే, నా మీద కానీ, నా భర్త మీద కానీ, నాన్న మీద కానీ, అందరి మీద అభాండాలు వేస్తున్నారు. తప్పు చేయనప్పుడు నాకైతే బాధ లేదు. వాళ్ళకి ఇంక వేరే దారి లేక వాళ్ళు ఏదైనా చెప్తూ ఉండొచ్చు. అట్లే అదేవిధంగా వాళ్ళు తప్పు చేయకుంటే వాళ్ళకు బాధ ఉండదు. ఈరోజు ఎన్ని సంజాయిషులైనా చెప్పచ్చు, అవినాష్ రెడ్డి గారు చెప్పాడు కదా, అవినాష్ రెడ్డి చెప్తే గానా అది వేదవాక్యమా?
తెలియని వాళ్ళకైతే అది నమ్మే పరిస్థితి ఉండొచ్చేమో, కొంచెం డౌట్ ఉండొచ్చేమో. పులివెందుల కడప వాళ్ళకి ఏది తెలియదు, తెలియని పరిస్థితి కాదు. నాకంటే ముందు వాళ్ళకే తెలుసు. ఇంటి దొంగను ఈశ్వరైనా ఈశ్వరుడైనా పట్టుకోలేరు. ఎవరు చేశారు, ఎవరు చే ఎవరు చేయించారు అన్నది నాకంటే ముందు పులివెందుల ప్రజలకు క్షుణ్ణంగా తెలుసు. ఇప్పుడు వాళ్ళు అది చెప్పి లేదు మేము చేయలేదు, ఇది సునీత సునీత భర్త చేశారు అంటే నమ్మే వాళ్ళు ఎవరు లేరండి ఇక్కడ. ఇది టీవీలో చెప్పడానికి బాగుంటుంది కానీ నమ్మేవాళ్ళు లేరు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకి చాలా బాధ్యతలు ఉన్నాయి. ఆయనకి ఒక చిన్న కొడుకుగా కూడా కాకుండా మన రాష్ట్ర శాంతి భద్రతల విధంగా ఆలోచించినా కానీ ఒక నాయకుడికి ఇట్లా అయితే గన అది తే అది సాల్వ్ చేసి ఆ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసే బాధ్యత ఆయనకుంది. ఆ బాధ్యత నిర్వహించడంలో ఫెయిల్ అయ్యాడు. ఆ బాధ్యత నిర్వహించడంలో ఫెయిల్ అయ్యి మళ్ళీ ఇప్పుడు సిబిఐ చెప్తే నేను చెప్ చెప్పాల్సిన అవసరం లేదు, నేను చెప్ప చెప్పడం తప్పు కూడా. సిబిఐ చెప్పింది. ముఖ్యమంత్రి గారికి ఏ వ్యవస్థ మీద నమ్మకం ఉందండి? సిబిఐ చెప్పింది నమ్మడు కానీ ఒక నిందితుడు చెప్పు చెప్పేది నమ్ముతాడు. మళ్ళీ చెప్తున్నాను, సిబిఐ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్లో ఒక మేజ్ టాప్ ఆఫ్ the line, మనకి దేశంలో అన్నిటికంటే పెద్ద ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ. అటువంటి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ చెప్పింది అవినాష్ చేశాడు అని. నిందితుడు ఎప్పుడు చెప్తాడు నేను చేయలేదని, అది సహజమే. మరి నిందితుడు చెప్పింది నమ్ముతున్నాడు కానీ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ చెప్పేది నమ్మట్లేదు, సిబిఐ చెప్పింది నమ్మట్లేదు. మరి ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యత ఏంటి? ఒకవేళ సిబిఐ చేసింది తప్ప ఏంటే కనుక సిబిఐతో చెప్పాలి కదా నువ్వు చేసింది తప్పు, ప్రజలకు వచ్చి చెప్తాడా సిబిఐ చేసింది తప్పు అని చెప్పి? ఒకవేళ అవినాష్ చేయకపోతే ఇంకొకరు చేసింటే అది సిబిఐ కన్నా చెప్పాలి. ఇట్లా కథలు కథలుగా చెప్పినా అది ఆయన మీద రిఫ్లెక్ట్ అవుతుంది కానీ ఆయన వీక్ చేసే తప్పులు ఇంకా చూపించుకుంటున్నాడు కానీ నిజం అనేది దాగట్లేదు.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక టీవీ ఛానల్లో మాట్లాడుతూ అవినాష్ రెడ్డి గారు పలు సందర్భాల్లో చెప్పిన మాటలు చాలా వాస్తవ దగ్గరగా ఉన్నాయి, అతన్ని అతను చెప్పే మాటలు చాలా కన్విన్స్ అవుతారు, నేను కూడా కన్విన్స్ అయ్యి నమ్మాను కాబట్టి అతనిది చాలా నిజము, వీళ్ళు సునీత మిగతా కుటుంబ సభ్యులు చెప్పేటువంటి అబద్ధము అనే విధంగా కూడా మాట్లాడారు. దానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
ఎవరు చేశారు, ఎవరు చేయి ఎవరు చేయించారు అన్నది పులివెందుల ప్రజలకి చేసిన రోజే తెలిసిపోయింది. పులివెందుల్లో ఎవరిని అడిగినా ఎవరు చేయించారో అందరికీ తెలుసు. మొత్తం లోకమంతా కోడై కూస్తుంటే ఎవరు చేశారని అదే మాట సిబిఐ కూడా నిర్ధారిస్తే అవన్నీ పక్కన పెట్టి ఒక నిందితుడు ఒక నిందితుడు వైపు నిల్చొని ఆ నిందితుడు అనే అవినాష్ రెడ్డి చెప్పింది మాత్రమే నిజమని చెప్పడము, ఆయన నోట అంత క్లారిటీగా చెప్పడము, అబద్ధాలు ఎంత ఈజీగా చెప్పగలుగుతాడో మనకి ఈజీగా అక్కడే తేలిపోతుంది, కనిపిస్తుంది. పదే పదే అబద్ధాలు చెప్తే అది నిజం అనుకుండే పరిస్థితి ఈరోజు లేదు. క్లియర్గా మొత్తం లోకమంతా చెప్తుంది ఎవరు చేశారని చెప్పి. ఆయనకి ఎవ్వరి మాటలు వినిపించట్లేదు. సిబిఐ చెప్తుంది ఎవరు చేశారని చెప్పి. సిబిఐ చేసిన ఇన్వెస్టిగేషన్ కూడా మీ ఇన్వెస్టిగే పోలీస్ వాళ్ళు చేసిన ఇన్వెస్టిగేషన్ మీద ఆధారపడి ఉంది. మీ పోలీస్ వాళ్ళు చెప్పిన ఇన్వెస్ చేసిన ఇన్వెస్టిగేషన్ మీద కూడా నీకు నమ్మకం లేదు. మరి మీరు ముఖ్యమంత్రిగా ఉండే అర్హత ఏంటి? ఎవరిని నమ్ముతారు? నిందితులను మాత్రమే నమ్ముతారా? వేరే ఎవరిని నమ్మరా? ఆయన చెప్పాలి. ఎన్నిసార్లు మాటలు మారుస్తారు? మీకు ఇచ్చిన బాధ్యత మీరు చేయట్లేదు. దేనికే కానీ ఆధారాలు లేవు. కానీ అవినాష్ మాత్రం నిందితుడు కాదు, అవినాష్ మాత్రము ఒక సెయింటా? ఇంకా వేరే వాళ్ళందరూ చెప్పింది మీకు చెవులకి వినపడదా? పులివెందుల్లో వచ్చి మాట్లాడండి, ప్రజలతో మాట్లాడండి. ఎంతసేపు మీ చుట్టూ పోలీసులను పెట్టుకొని ఎవరిని మీ దగ్గరికి రాకుండా ఉంటే గన మీకు ఏది వినపడదు. పుల్ పక్కన మనుషులు చెప్పే మాటలు వినాలి కదా. ముఖ్యమంత్రిగా నీ బాధ్యత కదా. నీ బాధ్యతలు విస్మరించి ఇలా నిందితులను పక్కన పెట్టుకుంటే మీరు కూడా అట్లనే మాట్లాడతారు. మీరు అట్లా మాట్లాడుతున్నారు, వేరే వాళ్ళ మాటలు వినట్లేదంటే ఎందుకు మీరు అట్లా చేస్తున్నారు కూడా చెప్పాలి. సిబిఐ చెప్పిన దానికి అగేన్స్ట్గా చెప్తున్నారు. మరి ఎందుకు అట్లా చెప్తున్నారు? మీ మీకు హత్యకి ఏమైనా సంబంధం ఉందా? ఎందుకు దాచిపెట్టాలని ట్రై చేస్తున్నారు? మీరు చెప్పాలి. ఆల్మోస్ట్ పూర్తయింది, మరి ఆ ఎవిడెన్స్ అన్న బయట పెట్టాలి కదా. మీరే చెప్తున్నారు మీ పోలీసుల దర్యాప్తు పూర్తయింది అని. మరి పూర్తయినప్పుడు ఆ ఎవిడెన్స్ అన్న బయట పెట్టాలి కదా. ఆ ఎవిడెన్స్ మీరు పోయి కోర్టులో మొత్తం కేసు డైరీస్ అంతా చూసే కదా కోర్టు సిబిఐకి ట్రాన్స్ఫర్ చేసింది. అదే ఎవిడెన్స్ బేసిస్ తోటే కదా సిబిఐ చేసింది. ఇప్పుడు కొత్తగా చేసిన ఎవిడె వచ్చిన ఎవిడెన్స్ కాదు. ఏ ఎవిడెన్స్ మీరు సబ్మిట్ చేశారో సిబిఐకి, దాని బేసిస్ చేసుకుని వాళ్ళు ఎవరు నిందితులు ఎవరు కాదు అని చెప్పారు. మరి ఆ ఎవిడెన్స్ ఏదో వీళ్ళు మిస్ చేసింటే ఆ ఎవిడెన్స్ అన్నా బయట పెట్టాలి కదా. ఇది ఎక్కడ న్యాయం అండి? మీరు ఇచ్చే పో మీ పోలీసులు ఇచ్చిన ఎవిడెన్స్ బేసిస్ చేసుకొని సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేసింది, అది కూడా తప్పంటారు. కానీ మీ దగ్గర ఎవిడె ఎవిడెన్స్ ఉందంటారు. ఆ ఎవిడెన్స్ ఏది? మరి ఇంకొకటి అన్నాడు, ఇన్వెస్టిగేషన్ జరు జరుగు జరుగుతుంది are sub judice అని. ఇన్వెస్టిగేషన్ అవినాష్ వర్క్ అయితే కంప్లీట్ అయ్యింది. సో కంప్లీట్ అయిన ఇన్వెస్టిగేషన్ గురించి మాట్లాడడం తప్పేం కాదు. ఈ investigation evidence is public information. Charge sheet పబ్లిక్గా సబ్మిట్ చేశారు, కోర్టుకు సబ్మిట్ చేశారు, అందరికీ నిందితులకు అందరికీ సప్లై చేశారు. సో అంతమందికి చేతికిచ్చాక అది మాట్లాడకూడదు అని చెప్పడం, ఆ వంకతోటి తప్పించుకోవడం కూడా ఆయన చేసే ఇంకో తప్పు. మళ్ళీ ఇంకో ఏమైనా క్వశ్చన్స్ వస్తాయేమో అని భయపడుతూ ఇట్లా మీకు చెప్తున్నారు. నా స్టేట్మెంట్లో ఆ డీటెయిల్స్ క్లియర్గా మెన్షన్ చేశామండి. ఎటువంటి పరిస్థితుల్లో సిట్ టూ నుంచి సిట్ త్రీకి మారిందో, ఆ టైంలో ఎట్లా ఇంకా ఉదయ్ కుమార్ని ఇన్వెస్టిగేషన్కి పిలుచుకెళ్తుండగా మధ్యలో వెనక్కి పంపించడం, అవన్నీ నా స్టేట్మెంట్లో సిబిఐకి మెన్షన్ చేశాను.
ఇంకో విషయం, ఇప్పుడు ఈ వివేక హత్య ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాలకు బాహ్య ప్రపంచానికి కృష్ణారెడ్డి ద్వారా తెలిసింది. అంటే అంతకుముందే ఐదు ఐదున్నర గంటలకు భారతికి, జగన్ గారికి, అజయ్ కల్లం ద్వారా వీళ్ళందరికీ కూడా అప్పుడే బయ బయటకు వచ్చిందని అంటున్నారు. ఈ పరిణామాలను చూస్తే మీకు ఎలాంటి అభిప్రాయం కలుగుతుంది?
అవినాష్ రెడ్డి వరకు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయింది, ఇంకా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేయాలి, ఎందుకు ఆపారు? ఈ ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ కావాలి. ఓకే, ఉదయ్కి తెలిసింది మూడున్నర ప్రాంతంలో, అజయ్ కలాంకి తెలిసింది ఐదున్నర ప్రాంతంలో, మరి అవి ఎట్లా తెలిసిందే? అజయ్ కలాం గారు అంత ఆషామాషి మనిషి కాదు, ఎక్స్ చీఫ్ సెక్రటరీ అంటే పెద్ద పొజిషన్. ఆయన అంత పెద్ద మనిషి అట్లా చెప్పాడు అంటే కనుక ఎందుకు చెప్పాడు? ఆ ఇన్వెస్టిగేషన్ అయితే కంప్లీట్ కావాలి కదా, ఎందుకు చేయలేదు? నా పోరాటం జరిగింది మొదటి రోజు నుంచి, మొదటి రోజు నుంచి ఎందుకు ఇట్లా జరిగిందని చెప్పి నేను మిమ్మల్ని అడిగాను హెల్ప్ చేయమని ఇన్వెస్టిగేషన్ చేయడానికి. ముఖ్యమంత్రిగా మీరు ఏం చేశారు? ఈ కేసు గురించి మాట్లాడని రోజు లేదు, మాట్లాడని పూట లేదు. ఈ ఐదు సంవత్సరాల్లో మేము మాట్లాడే మాట్లాడిన కాన్వర్జేషన్స్ మొత్తం లెక్క పెడితే తొంభై శాతం కేసు గురించే మాట్లాడింటాం. పిల్లల కంటే ఎక్కువ పిల్లల్ని కూడా పక్కన పెట్టి కేసు గురించే మాట్లాడుతున్నాం. సో మాట్లాడిన రోజు అయితే లేదు. ఎస్, ఆషామాషిగా తీసుకోవట్లేదు. మొదట్లో మోసపోయాను, ఆ తర్వాత ఒకసారి మోసపోయాక మళ్ళీ మళ్ళీ మోసపోకూడదని ఎంత వీలైతే అంత ఆలోచించి మాట్లాడేది. సో ప్రతి విషయం అయితే మాట్లాడే మాడుకు మాట్లాడుకుంటాము. నాది న్యాయ పోరాటం. న్యాయ పోరాటంకి పాలిటిక్స్కి డిఫరెన్స్ ఉంది. నేను జిల్లాలో పార్టీకి అతీతంగా అందరినీ కలుస్తున్నాను. ఎందుకు? మీకు అర్థం చేపి మీకు నా వాదన వినిపించడానికి. ఒకవేళ అది వింటే, అర్థం చేసుకుంటే, న్యాయం వైపు సపోర్ట్ చేయగలిగితే I will be very happy. So పార్టీకి అతీతంగా ప్రతి ఒక్కరిని, నాకు అన్ని పార్టీలలో కూడా సపోర్ట్ వస్తుంది, including Y C P including Y C P support అయితే ఉంది. పులివెందుల కానీ మిగిలిన కాన్స్టిట్యుయెన్సీస్లో కానీ ఎక్కడ చూసినా కానీ. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారు ఒక పార్టీ ఎవరైనా వచ్చి హెల్ప్ అడిగితే నువ్వు ఏ పార్టీ, ఏ కులము, ఏ మతము అని ఎప్పుడు అడగడు. ఎవరు వచ్చినా కానీ ఆయన చేయగలిగింది ఆయన చేస్తాడు. అట్లాంటప్పుడు ఆయనకి ప్రతి ఒక్కరూ, జిల్లాలో ప్రతి ఒక్కరూ ఏ పార్టీ అయినా కానీ సంబంధం ఉంది. ఇది కంప్లీట్లీ ఇండిపెండెంట్ ఆఫ్ పార్టీ, న్యాయం కోసం పోరాడే ఇష్యూ అని అందరికీ అర్థమవుతుంది. న్యాయం బయటపడాలంటే పార్టీకి సంబంధించి కాకుండా న్యాయం కోసం సపోర్ట్ చేసేవాళ్ళు ప్రజలు. అది జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఈ ఎన్నికలు న్యాయంకి అన్యాయానికి మధ్య, ధర్మానికి అధర్మానికి మధ్య ఉన్నాయి. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది. షర్మిలమ్మ న్యాయం వైపు ఉంది, ధర్మం వైపు ఉంది. సో ఖచ్చితంగా షర్మిలమ్మ భారీ మెజారిటీతో గెలుస్తుంది అని నేను నమ్ముతున్నాను, ప్రజలు నమ్ముతున్నారు. ఇది జరిగి తీరుతుంది.